క్రీస్తునందు ప్రియ స్నేహితులకు మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘననామమున వందనములు చెల్లిస్తున్నాను. ప్రభువు మనతో ఈరోజు ఇలా మాట్లాడుతున్నాడు. రోమాపత్రిక 13వ అధ్యాయం 8వ వచనం, ఒకరినొకడు ప్రేమించుట విషయములలో తప్ప మరేమీ ఎవనికిని అచ్చి ఉండవద్దు. పొరుగువారిని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చినవాడు. ప్రభువారు ధర్మశాస్త్రమంతయు నెరవేర్చుట ఒకరినొకడు ప్రేమించుట అని చెప్పారు. మనము కూడా మన ఎడల కోపం ఉన్నవారిని, మనకు కోపం ఉన్నవారిని ప్రేమించాలి. క్రీస్తువారు ఆ ప్రేమనే కదా చాటింది. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోఘనుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి ప్రభువా వేల కొలది వందనములయ్యా. దేవా తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ రాత్రి కాల సమయమున ప్రభువా మీ సన్నిధికి చేరి ప్రభువా ఈ విధంగా ప్రార్థించుటకు తండ్రి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలయ్యా. దేవా రక్షక, ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయమున మీ పాదాల చెంతకు చేరి ఉన్నాం. మాలో ఉన్న ప్రతి తండ్రి మష్టును, కళంకమును తండ్రి మురుగును కడిగివేయండి నాయన. మీ వాక్యమనే ఉదక స్నానము చేత ప్రభువా మమ్మల్ని శుద్ధీకరించండి తండ్రి. మీకు వందనాలయ్యా. ఈ లోకంలో తండ్రి మేము పడిపోయి ఉండంగా తండ్రి, ఈ లోకంలో మేము జీవిస్తుండగా ప్రభువా మాకు అంటుకుంటాయి తండ్రి ఎన్నో రకాల మలినాలు నా ప్రభువా. కానీ తండ్రి అవన్నీ నుండి ప్రభువా మీరు మమ్మల్ని తప్పించగల గొప్ప తండ్రివి నాయన, మీకు వందనాలయ్యా. ఏ విధమైన కీడు చేతను, ఏ విధమైన బలహీనతల చేతను తండ్రి మేము కట్టపడి పట్టబడి ఉంటే తండ్రి దయతో క్షమించండి. ఇదిగో ప్రభువా, ప్రేమించువాడే మీ ధర్మశాస్త్రమును నెరవేర్చిన వాడని చెప్పారు తండ్రి, మీకు వందనాలయ్యా. ప్రేమ కలిగి ఉండుటకు తండ్రి, ప్రయాసపడుటకు తండ్రి మాకు తండ్రికి తగిన జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. మాలో ఒకవేళ మీ ప్రేమ కరువై ఉంటే దయతో క్షమించండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఎంతోమంది మమ్మల్ని తండ్రి శత్రువులుగా చూడవచ్చు నాయన. ఎంతోమంది నాయన ప్రభువా మమ్మల్ని అసహించుకొనవచ్చు తండ్రి. ఎంతోమంది నాయన మమ్మల్ని చీదరించుకోవచ్చు. కానీ ప్రభువా మీరు చెప్పారు నాయన ప్రేమ చూపించమని. ఇదిగో ప్రభువా, వారిని మీరు ప్రేమించమని చెప్తున్నారు తండ్రి. ఒకవేళ మేము వారి ఎడల కోపించి ఉంటే దయతో క్షమించండి. అనాలోచితంగా మాట్లాడి ఉంటే దయతో క్షమించండి ప్రభువా. ఇదిగో దేవా తండ్రి, ఇకపై తండ్రి అటువంటి పొరపాట్లు జరగకుండా సహాయము దయచేయండి. ఇదిగో ప్రభువా, వాక్యం సెలవిస్తుంది తండ్రి, ఇదిగో బలిపీఠం యొద్ద నువ్వు ఉన్నప్పుడు నీ సహోదరుడికి ఏదైనా అచ్చి ఉన్న ఎడల ఆ బలిని అక్కడే వదిలేసి వెళ్ళమంటున్నావు తండ్రి. ముందు సహోదరునితో సమాధాన పడమంటున్నావు నాయన. ఒకవేళ తండ్రి మా సహోదరు పట్ల, మా బంధువుమిత్రుల పట్ల తండ్రి, ఇగో ప్రభువా మా తోటివారి పట్ల మేము తండ్రి ఇగో ప్రభువా శత్రుత్వం కలిగి ఉంటే ప్రభువా ఈ రాత్రి కాలమందు తీసివేయండి నాయన. మీ ప్రేమను పంచండి తండ్రి. ఇదిగో ప్రభా, మీ మీ ప్రేమను తండ్రి మేము పంచుటకు తండ్రి మాకు హృదయంలో మంటను రేపండి నాయన. మీకు వందనాలయ్యా. ప్రతి విధమైన కీడు నుండి తండ్రి, ప్రతి విధమైన తండ్రి పాపపు తండ్రి చూపు నుండి తండ్రి, ఆలోచన నుండి తండ్రి మమ్మల్ని దూరం చేయండి నాయన. ఈ లోకంలో తండ్రి కేవలం ఈ లోక సుఖాల కొరకు తండ్రి, ఈ లోక ఆశల కొరకు నాయన, ఈ లోక భోగాల కొరకు తండ్రి, ఏదో అద్భుత ఆశ్చర్యకార్యాల కొరకు తండ్రి మేము తండ్రి ప్రార్థన చేస్తుంటే, ప్రయాసపడుతుంటే దయతో క్షమించండి.
కేవలం మీ ప్రేమ ద్వారా తండ్రి మేము ఆయన్ని సాధించుకోగలుగుతాం తండ్రి. మీ ప్రేమను పంచడం ద్వారా తండ్రి మీ కృపను పొందగలుగుతాం తండ్రి. మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోనమని ప్రభువా, మీ చిత్తమైతే తండ్రి, మీరు అక్కడ ఆలస్యమైతే మరొకసారి మాకు ఈ అవకాశము దయచేయమని క్రీస్తు వారి ఘననామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.